ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 6వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం యేసయ్యే మన దిక్కు. యేసయ్యే మన దిక్కు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 6వ వచనం. యేసు వాడు పడి ఉండుట చూచి వాడు అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావని వారిని అడిగాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఇక్కడ యేసు ప్రభు బెతెస్దా కొనేటి దగ్గర 38 సంవత్సరాలు వ్యాధిగ్రస్తుగా ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్ళాడు. అతడు దిక్కు దశ దారి లేని అనాథ భిక్షగాడు, దీర్ఘకాల బాధితుడు, అంగవైకల్యం గలవాడు, పుట్టు కుంటివాడు. దూత వచ్చి బెతెస్దా కోనేటిలో నీళ్లు కదిలించినప్పుడు మొట్టమొదట అందులో దిగిన వానికి స్వస్థత లభిస్తుంది. అతనికి ఏ దిక్కు లేదు. 38 సంవత్సరాలుగా ఆ కోనేటి దగ్గర కూర్చున్న ఈ వ్యక్తిని అందులో దింపడానికి ఎవరూ సహాయపడలే. పెద్ద పెద్ద పేరు కన్నవారు, స్థానములు, పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నటువంటి వారు, బంధువులు ఎందరున్నా ఏమి లాభం అండి? వారు నీకు సహాయం చేయలేరు. నిన్ను చూసి చూడనట్టుగా ఉంటారు. సొంత సహోదరైన ఐక్యత లోపించి ఒకరినొకరు వారలేక సమయానికి రారు, సహాయానికి రారు. చనిపోయిన వాళ్ళని చనిపోయిన వెళ్ళని రక్తసముద్రున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అండి. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఈ క్రిస్మస్ దినాలు ఏ దిక్కు దారి లేక బాధపడుతున్నావా? అయ్యో నాకు దిక్కు ఎవరు అనుకుంటున్నావా? యేసు ప్రభువే నీకు దిక్కు. దేవుని బిడ్డ, ఆయన నీకు సహాయం చేస్తాడు. నీ పరిస్థితి అంతా కూడా ఎరిగినవాడు. నీ కష్టాలు, వేదనలు, సమస్యలు ప్రియప్రభుకు అన్నీ తెలుసు. దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ప్రభువే నా ప్రభా, నువ్వే నా దిక్కు అంటూ ప్రభు సన్నిధిని వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డలారా, చూసినట్లయితే ఇక్కడ 38 సంవత్సరాలుగా వ్యాధిగ్రస్తుడై దయనీయమైన స్థితిలోని ఈ వ్యక్తి వద్దకు యేసయ్య వెళ్ళాడు. దేవుని స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభులో ఉన్న గొప్ప మహిమ ఏమిటంటే కృంగిని వారి యొద్దకు, ఒంటరితనంలో ఉన్న వారి యొద్దకు, దిక్కులేని వారి యొద్దకు, దరిద్రుల యొద్దకు ఆయన స్వయంగా ప్రియప్రభు వెళ్తాడు. యూదుల పండుగ సమయం సంతోషం, ఆనందం, వైభవం అవన్నీ వదిలేసి యేసు క్రీస్తు ప్రభువారు రోగులు, గురిటివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గారున్న గుంపుల వద్దకు వెళ్ళి 38 సంవత్సరాలుగా వ్యాధి గల రోగస్తుని స్వస్థపరిచాడు. ఆయన గొప్పవారి యొద్దకు వెళ్ళలేదండి, దిక్కులేని వారి యొద్దకు ఆయన దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, ఏ దిక్కు లేక బాధపడుతున్నావా?
నీ పరిస్థితి ఎవరు పట్టించుకోవట్లేదా? యేసే పట్టించుకుంటాడు. నేడే యేసే దగ్గర రా. ఆనాడు మరి యేసు ప్రభు యెరూషలేములో ఉన్నటువంటి ఆ బెతెస్దా కోనేటి దగ్గర పడి 38 సంవత్సరాలు పడినటువంటి ఆ రోగి దగ్గరికి వెళ్ళి ఏ రీతిగా అతని బాధ వేదన చూచాడు. అప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ప్రియప్రభు ఎరిగి స్వస్థపడగొరుచున్నావా అని అతను అడిగినప్పుడు, అయ్యా నీళ్లు కదిలించబడ్డప్పుడు నన్ను కోన్లోనట్లోనికి దించుటకు నాకు ఎవడు లేడు కనుక నేను వచ్చినంత మరి ఒకడు నాకంటే ముందుగా దిగినని ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. యేసు ప్రభు ఈ రీతిగా చెప్పాడు, నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడుమని అంత చెప్పగా వెంటనే వాడు స్వస్థత నుండి తన పరుపెత్తుకుని నడిచినట్టుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం. యోహాను సువార్త 5వ అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో ఆ చక్కని మాటలు కనబడతాయి. ఎంత జాలి, దయ, ప్రేమగల ప్రియప్రభు అండి. మన గురించి ఆయన శ్రద్ధ వహిస్తున్నాడు. ఆయన నీ గురించి ఆలోచిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు గనక మీ చింత యావత్ ఆయన మీద వేడి. మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం. భయపడుతూ బ్రతకకుండా దేవుని యందు నమ్మిక ఉంచాలి. ప్రభు అక్కడ మహిమ కార్యం చేస్తాడు. నీవు స్వస్థపరగొచ్చున్నావా అని ప్రియప్రభు అడిగాడు. అవును, స్వస్థత, ధైర్యం, ధనం, ఆరోగ్యం కావాలనే ప్రార్థన నీ నోటి నుండి రావాలి. ప్రభు ప్రశ్నించినప్పుడు ఆ వ్యాధిగ్రస్త దూత నీళ్లు కదిలించినప్పుడు నన్ను మొదటి దింపుటకి ఎవడూ లేడని చెప్పాడు. దేవుని బిడ్డానికి సహాయం చేసేవారు ఎవరు లేరా? అయ్యో నాకు సహాయం ఎవరు చేయట్లేదు అంటున్నావా? దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు మనకు ఆశ్రయదుర్గమునైనాడు, ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడని దావీదు భక్తుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు నువ్వు అలాంటి పరిస్థితులు ఉన్నావు. అందరూ ఉన్నట్టే ఉన్నారు కానీ ఒకరు సహాయానికి రారు, ఒకరు నీ గురించి శ్రద్ధ వహించరు. కొందరు గృహాలు స్త్రీలు అసలు లెక్క పెట్టరు. స్త్రీలు దినమంతా పనిచేయాలి, గుడ్డు చాకరీ చేసిన ఒక మంచి మాట పలకరు. పురుషులు కానీ పిల్లలు కానీ వారిపై శ్రద్ధ చూపరు. అది చాలా తప్పు. కష్టజీవన తల్లి మీ కొరకు వ్యయ ప్రయాసం చేసి తన ఆరోగ్యం కాపాడుకోకుండా శ్రమిస్తే ఆమె చెప్పిన మాట వినడం వల్ల, పిల్లలకు వినడం వల్ల దీవెన. ఆ విధంగా చాలామంది స్త్రీలు వేదన చెందుతారు, ఆత్మలో మునుగుతారు. ప్రక్కన చెట్టంత పురుషుడు ఉన్న భార్యపై ప్రేమ చూపడు, ప్రశంసించడు. బ్రతికున్నప్పుడు ఒక మంచి మాట పలికితే ఆమె మరికొంతకాలం జీవిస్తుంది. కానీ చనిపోయాక పొగిడితే ఏమి లాభండి? ఆ స్త్రీ తన వారందరినీ వదిలి నీ కుటుంబానికి కలుగు చేయటానికి నీ కుటుంబంలో వచ్చింది. నీ ఇంటికి వచ్చిన తర్వాత ఆమె పేరు కూడా మారిపోయింది కదా. పతియే ప్రత్యక్ష దైవం, నా పిల్లలే నా ఆస్తి, నా సొత్తు, నా బంగారం ఉంటుంది. కానీ బాధ మిగులుతుంది కదా. ఎందరో దేవుని బిడ్డారా ఈ రీతిగా బాధలు అనిపిస్తున్నారు. భర్తల వల్ల, బిడ్డల వల్ల కష్టాలు అనిపిస్తూ తల్లిని భార్యను లెక్క చేయకుండా వారిని ఎంతగానో బాధ పెడుతున్నారు. అయ్యో ఎంత విచారం అండి. దేవుని బిడ్డ, నువ్వు కూడా ఆ పరిస్థితులు ఉన్నావా? ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నిన్ను ఆవరిస్తాడు. నిన్ను ఎవరు వదిలిపెట్టినా, నిన్ను ఎవరు లెక్క చేయపనా ప్రభు నిన్ను లెక్క చేస్తాడు. ఆయనే మన దిక్కు. ఈ క్రిస్మస్ దినాలు ఆ దిక్కైన ప్రభు దగ్గరికి వద్దాం, ఆయన సహాయం కోరదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, క్రిస్మస్ దినాలు నాకు దిక్కెవరు, నాకు దారి ఎవరు అని ఉంటూ ఎంతగానో బాధపడుతున్న మా ప్రియులందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. ఎవరు నిస్సహాయ స్థితిలో ఉన్నారు, కష్టాల్లో, వేదనలో, నాయన దిక్కుతోచని పరిస్థితులు నాయన బాధపడుతున్నారు. ఇప్పుడే మీరు కనికరించండి. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, నువ్వు పట్టించుకునే దేవుడు నాయన. 38 సంవత్సరాల నుండి వ్యాధి గల ఆ స్త్రీని పట్టించుకున్న దేవుడు నాయన, గొప్ప దేవుడు నాయన, మీరే కార్యించండి. ఈ దినాల్లో నాయన మణిపూర్లో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి మారణకాండ ఆపండి ప్రభా. అల్లరి పుట్టిస్తున్న వారితో మీరు మాట్లాడండి ప్రభా. మా తండ్రి, మరి అగ్నిగుండంగా మారిపోయిన ఆ మణిపూర్ రాష్ట్రాన్ని కనికరించండి. రాష్ట్రపతితో, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులతో, గవర్నర్లతో, పార్లమెంట్ సభ్యులతో మీరు మాట్లాడండి ప్రభా. దేవాని స్తోత్రం. అక్కడ చిన్న బిడ్డలతో ఉండండి, వృద్ధులతో ఉండండి, గర్భిణీ స్త్రీలతో ఉండండి, నీ దినదాసులతో ఉండండి. పడగొట్టవేయబడిన మందిరాలు తిరిగి కట్టబట్టుకు సహాయం చేయండి. యెరూషలేము చుట్టూ మీరు రక్తకం చేసి అక్కడ నెమ్మది సమాధానం దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటం బిడ్డకు ధరింపచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దినదాసులను, దాసులను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఈ నెలలో ప్రతి అవసరం తీర్చమని నాయన, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నీ దూతలు కావలించమని, రాకపోకలు సంధించమని యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.